చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. telangana లో ఆటో డ్రైవర్ల సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ ఆటో డ్రైవర్స్ ఐకాస ఆందోళనకు సిద్ధమవుతుంది. ఈ నెల 15 రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలతో పాటు 24న అన్ని రాజకీయ పార్టీలతో కూడా రాష్ట్ర స్థాయి సమావేశాలు అయితే ఏర్పాటు చేస్తామని ఐకాస కన్వీనర్ వెంకటేష్ తెలిపారు. ఎన్నికల్లో ఆటో డ్రైవర్లకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరించిందన్నారు. సమస్యలపై సమ్మెకు పిలుపునిస్తే ఇంటికి పిలిపించి చర్చించిన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ 4 నెలలు గడుస్తున్నా పట్టించుకోకపోవడం దారుణమన్నారు. ఆటో కార్మికులకు నెలకు 12,000 ఇస్తామని ఇప్పటికీ కూడా ఈ పథకం అమలు కాలేదన్నారు. మరోవైపు మహాలక్ష్మి పథకంతో ఆటో డ్రైవర్లు రోడ్డున పడ్డారన్నారు. బడ్జెట్ సమయంలో ఆటో కార్మికులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి 10,000 కోట్లు విడుదల చేయాలని డిమాండ్ అయితే చేశారు. సో 15వ తారీఖున, ఈ నెల 15వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. అంటే బంద్ తరహాలు అయితే చేయబోతున్నారన్నమాట. ఆటో డ్రైవర్లు బంద్ అయితే చేస్తున్నారు కాబట్టి సో సర్వీసులన్నీ కూడా మొత్తం అయితే ఆపడం అయితే జరుగుతుంది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో 15వ తారీఖున మనకి రాష్ట్ర వ్యాప్తంగా బంద్ వాతావరణం అయితే ఉండబోతుంది అనమాట. అయితే మరి స్కూళ్ళు కాలేజీలకు సంబంధించి మరి బంద్ చేస్తారా చేయించరా అనేది ఇంకా మనకు క్లారిటీ అయితే లేదు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.